ఆరోగ్య తెలంగాణ లక్ష్యంగా ప్రజాప్రభుత్వం ముందుకు పోతోందని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండల కేంద్రంలోని రైతు వేదికలో అర్హులైన 89 మంది లబ్ధిదారులకు 29,33,000 విలువ గల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను సోమవారం రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ దేశంలోని తెలంగాణ రాష్ట్రం మెడికల్ హబ్గా మారిందన్నారు. వైద్య ఆరోగ్య రంగంలో తెలంగాణ రాష్ట్రం సాధిస్తున్న ప్రగతి ఇతర రాష్ట్రాలకు స్ఫూర్తిదాయకంగా మారిందని, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టగానే రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచి ప్రజా ఆరోగ్య భద్రతపై ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని చాటుకున్నారని తెలిపారు. మన ప్రాంతంలో వివిధ ఆరోగ్య సమస్యలతో చికిత్స తీసుకున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎల్ఓసి ద్వారా ఇప్పటివరకు 20 కోట్లపై చిలుకు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. పేదలకు వైద్యపరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని తెలిపారు. గత ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 10 సంవత్సరాల్లో 400 కోట్లు పంపిణీ చేస్తే ప్రజాప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి నేటి వరకు 800 కోట్ల మేర లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు చింతపండి రామస్వామి, మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, నాయకులు గొట్టే ప్రభాకర్, పులి సత్యం, మేకల గణేష్, దారం చంద్రం, ముసుకు ముకుందరెడ్డి, దూది శ్రీనివాస్, సొంతపూరి బాలు, మల్రెడ్డి, ఎగోల శ్రీనివాస్, కనకరాజు, డైరెక్టర్ మరికృష్ణ, ఈసరి శ్రీనివాస్, శంకర్, ముసుకు అజయ్ రెడ్డి నాయకులు పాల్గొన్నారు.
చిన్న పిల్లలు చదువుకోవడానికి గురుకులాలలో నాణ్యమైన భోజనం, నాణ్యమైన విద్యను అందించడానికి ఎంతకుముందు ఉన్నటువంటి భోజనంలో మార్పులు తీసుకుని వచ్చి 40% డైట్ ఛార్జీలు పెంచడం, 200% కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం. అంతేకాదు మన పేదల ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్కూల్ కూడా చదవాలని చెప్పి ఇటీవలనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 200 కోట్ల రూపాయలతో యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మంజూరు కాబట్టి రెండు నియోజకవర్గానికి VEMULAWADA నుంచి మన ప్రాంతం సంబంధించిన రోడ్డుకు ఇరువైపులా ప్రభుత్వ స్థలం చూస్తున్నాం. ప్రభుత్వ స్థలం అనువైన స్థలం దొరకాలి, అక్కడ నిర్మాణం కూడా చేస్తే మన ప్రాంతంలో పేద పిల్లలకు ఉన్నతమైన చదువు చదువుకోవడం కోసం ఒక చక్కటి అవకాశం ఏర్పడేటువంటి ఈ విధంగా అంటే పేదలకు ఈ మధ్యలో మీరు చూసారు, 10 సంవత్సరాలుగా కళ్ళు కాయలు కాల్చిన ఎదురు చూస్తున్నటువంటి రేషన్ కార్డు 11 ఏళ్ల కింద పెళ్ళైన కోడలు మీ ఇంటికి వస్తే పేరు రేషన్ కార్డు ఎక్కిందా? ఇప్పుడు ఎక్కుతుందా లేదా? 10 ఏళ్ల కింద మీ ఇంట్లోకి వచ్చినటువంటి మనవడో మనవరాలో రేషన్ కార్డులో పేరు ఎక్కింది ఎన్ని రోజులు? ఇప్పుడు రేషన్ కార్డులో పేరు ఎక్కుతుంది, ఎక్కుతుంది. ఇప్పుడు సన్న బియ్యాన్ని ఎవరైనా ఊహించారమ్మా? ధనిక పేద తేడా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ఈరోజు దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాలు ఇంచుమించు మొదటి రాష్ట్రం, కేవలం ఒకే ఒక రాష్ట్రం తెలంగాణ ఇస్తుంది ఈరోజు సన్న బియ్యం కూడా. అంటే పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు అనేకం చేస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో కూడా మేలైనటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ రేవంత్ రెడ్డి గారి సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఇందిరమ్మ ఇండ్లను కూడా 10 సంవత్సరాలుగా కళ్ళు కాయలు కాచి ఎదురు చూసిన పేదలు ఆనాటి ఇందిరమ్మ ఇండ్లే మళ్ళీ ఇప్పుడే ఇందిరమ్మ ఇండ్లు. మధ్యలో డబుల్ బెడ్రూమ్ 10 ఏళ్ళు ఆశ చూపించారు, ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ రాలేదు. వచ్చిందమ్మా? ఎక్కడ 5,04,000 అని చెప్పి ఆశ చూపించారు, మోచేతి బెల్లం పెట్టారు, ఓట్లు దండుకున్నారు, పేదలు మర్చిపోయారు. కానీ మనం ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం నేను ఎన్నికలప్పుడు అన్నా, ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు మీరు చూపిస్తే మేము ఓటు అడగం. డబుల్ బెడ్రూమ్ లేని ఊరు మీరు చూపిస్తే మీరు ఓటు అడగకుండా అంటే ఎవరు ముందుకు రాలేదు. దేశవ్యాప్తంగా ఇందిరమ్మ ఇల్లు కట్టించింది ప్రతి ఊర్లే. ఇప్పుడు మళ్ళీ 10 ఏళ్ళ సుమారు 89 మంది లబ్ధిదారులకు అందివ్వడం జరుగుతూ ఉంది. 29,33,000 రూపాయల విలువ గల చెక్కులను ఈరోజు చందుర్తి మండలానికి సంబంధించిన వివిధ గ్రామాల లబ్ధిదారులకు అందజేయడం జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా దామోదర రాజనరసింహ గారు ప్రధానంగా పేదలకు వైద్యాన్ని, ప్రాణాంతక వ్యాధులు వచ్చినప్పుడు కానీ, ఏదైనా యాక్సిడెంట్ జరిగి ఇబ్బంది అయ్యి ఆపరేషన్ జరగాలన్నప్పుడే కానీ, గతంలోనే పేదల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఎవరమైనా ఉదయం లేచి స్నానాలు గావింపు వేసుకొని దేవుని రూములోకి వెళ్ళి నేను బాగుండాలి, మా ఆయన బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి, ఆడతల్లులు అయితే తండ్రి పోయి ప్రార్థిస్తే మా భార్య, మా కుటుంబం, పిల్లలు బాగుండాలి, మా వాడకట్ట, మా ఊరు బాగుండాలని చెప్పి ఆ దేవుని ప్రార్థించే మనం బయటకు వెళ్తాం. పేదవారికి ఎవరికైనా ఇబ్బంది అయ్యి యాక్సిడెంట్ అయితే ఆపరేషన్ చేసుకోవాలనుకున్నా, పేదవారికి ఏదైనా ఇబ్బంది అయ్యి ప్రాణాంతక వ్యాధి వచ్చిందంటే ఇబ్బంది పడేటువంటి కుటుంబాన్ని చూసినప్పుడు ఆయన రాజశేఖర్ గారు రాజీవ్ ఆరోగ్యశ్రీ 2 లక్షలు చేస్తే అనేక మంది పేదలకు ఉచిత గుండె ఆపరేషన్ అయినాయి, లివర్ ఆపరేషన్ అయినాయి అనేక మందికి. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చినాక 2 లక్షల నుంచి 5 లక్షల మధ్యలో అయితే సరిపోతుంది అని చెప్పి 10 లక్షల రూపాయల వరకు మనం ఆరోగ్యశ్రీలో పేదలకు ఏదైనా ఇబ్బందులు అయితే మీరు ఉచితంగా ఆపరేషన్ చేసుకుంటా ఉన్నాం. లేదు కొంతమంది జ్వరం వచ్చి తలనొప్పి లేదా ఇంకితర చిన్న చిన్న అంశంలో ఆసుపత్రికి వెళ్ళి ఇటు VEMULAWADA కానీ, సిరిసిల్ల కానీ, కోట్ల కానీ చేయించాలి, hyderabad లో చేయించుకున్న వారికి ముఖ్యమంత్రి గారి సహాయం నుంచి నిధులు ఇవ్వాలని చెప్పిన ఒక ఆలోచనతోటి గత ప్రభుత్వం గత సంవత్సరం లెక్కలు తీస్తే ఆ సంవత్సరం కేవలం 400 కోట్లే ఇస్తే పేదలకు సీఎంఆర్ మనం వచ్చిన తర్వాత చూస్తే మొదటి సంవత్సరంలో 800 కోట్ల రూపాయలు మొదటి సంవత్సరంలోనే వైద్యం సాయం కింద పేదలకు అందించే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తీసుకున్నాం. ఇప్పటి వరకు నేను మీ బిడ్డగా ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఈ ప్రాంతంలో అనేక మందికి ముఖ్యమంత్రి గారి సాయం నిధి నుంచి ఎవరికి ఇబ్బంది వచ్చినా హాస్పిటల్ 30,000 ఖర్చు అయిందని 15,000 ఇచ్చే కార్యక్రమం, హాస్పిటల్ ఒక 50,000 ఖర్చు చేసిందని 20,000 కార్యక్రమం. కాకపోతే ఇందులో సీఎం రిలీఫ్ ఫండ్లో ఎంత ఎక్కువ ఖర్చు అయినా లాస్ట్ 60,000 కంటే ఎక్కువ లిమిట్ ఉండే క్రమంలో 60,000 వరకు ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. లేదు చాలా మంది పేదలకు మాకు గుండె operation, liver operation, kidney operation, accident అయిందంటే నిమ్స్కు వెళ్తే ఎల్ఓసి కింద 5 లక్షలు అవుతుంటే 2,50,000 ఇచ్చే కార్యక్రమం కూడా మొన్న తల్లి కొడుకు కిడ్నీ మార్పిడి చేస్తుంటే 12 లక్షలు అవుతుంటే 6 లక్షల రూపాయలు ఒకటే రోజు వాళ్ళకి మంజూరు చేయించి అందులో వాళ్ళకి సాయం చేసే కార్యక్రమం. ఈ విధంగా ఎల్ఓసీలు కూడా మనం ఎక్కువగా ఇప్పిస్తున్నాం. అంటే పేదల సంక్షేమం కోసం పాటుపడేటువంటి పార్టీ ఏదైనా ఉందా అంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అని చెప్పడానికి నిదర్శనంగా నేను చెప్తూ.